ఏపీ రాజకీయాలలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా టీడీపీ జనసేన పొత్తుకు సంబంధించి అయితే పవన్ కల్యాణ్ కీలక కామెంట్లు అయితే చేశారు. చంద్రబాబు నాయుడు మండపేట అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో అయితే ఈరోజు జనసేన కార్యాలయంలో జరిగిన ఫ్లాగ్ హోస్టింగ్ కార్యక్రమంలో అయితే పవన్ కల్యాణ్ మాట్లాడారు. చంద్రబాబు మిత్రధర్మం మర్చారని చెప్పేసి అయితే ఒక విధంగా మనం ఘాటు వ్యాఖ్యలుగానే దీన్ని భావించవచ్చు. చంద్రబాబు మిత్రధర్మం పాటించట్లేదని చెప్పేసి అయితే పవన్ కల్యాణ్ పరోక్షంగా ప్రస్తావించారు. పొత్తులో ఉన్నప్పుడు ఇద్దరు కలిసి చర్చించిన తర్వాతనే అభ్యర్థులు ప్రకటించాల్సి ఉంటుంది, ఇదే మిత్రధర్మం అని చెప్పేసి అయితే పవన్ కల్యాణ్ చెప్పారు. కానీ ఎలాంటి డిస్కషన్ లేకుండా ఇద్దరి మధ్య పొత్తుల గురించి సీట్ల గురించి ఎలాంటి డిస్కషన్ లేకుండా మండపేటకు సంబంధించి అభ్యర్థిని ప్రకటించడం మిత్రధర్మం కాదని చెప్పేసి అయితే పవన్ కల్యాణ్ చెప్పారు. అలాగే గతంలో లోకేష్ సీఎం గురించి కామెంట్ చేసినప్పుడు కూడా తాను పట్టించుకోలేదని, కానీ చంద్రబాబు నాయుడు మండపేట అభ్యర్థిని ఏకపక్షంగా ప్రకటించడం చాలా మిత్రధర్మానికి విరుద్ధంగా ఉందని చెప్పేసి అయితే పవన్ కల్యాణ్ చెప్పారు. అలాగే తాము కూడా రాజనగరం సంబంధించి అభ్యర్థిని ప్రకటిస్తాం, ఎందుకంటే టీడీపీ రెండు స్థానాలకు అభ్యర్థిని ప్రకటించిన నేపథ్యంలో తాము కూడా రెండు స్థానాలకు ప్రకటిస్తామని, అందులో రాజనగరం కూడా ఉంటుందని చెప్పేసి అయితే పవన్ కల్యాణ్ చెప్పారు. సో ఇద్దరి మధ్య సరిగా సఖ్యత లేనట్టయితే దీని మధ్య అయితే అర్థమవుతుంది. సో చంద్రబాబు నాయుడు ఏకపక్షంగా పర్యటి అంటే అభ్యర్థులు ప్రకటిస్తున్న నేపథ్యంలో అయితే పవన్ కల్యాణ్ మొదటిసారిగా అయితే స్పందించారు. గతంలో లోకేష్ మాట్లాడినప్పుడు కూడా అంతగా పట్టించుకొని పవన్ కల్యాణ్ అయితే ప్రస్తుతం తీవ్రంగా ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.